తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ పేర్కొంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం అయితే ఆదివారం ఉదయం నాటికి బలహీనపడి అల్పపీడనంగా మారిందని, అల్పపీడనం ఒడిశా, ఛత్తీస్గఢ్పై కేంద్రీకృతమై ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ పేర్కొంది. ఈ నేపథ్యంలో అయితే తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల జిల్లాలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్పింది. అయితే మనం చూసుకున్నట్లయితే గత 3 రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నప్పటికీ ముఖ్యంగా తూర్పు తెలంగాణ అంటే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మహబూబాబాద్ జిల్లాల ఈ జిల్లాలో మాత్రమే భారీ వర్షాలు కురిసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. మిగతా ప్రాంతాల్లో చిరుజల్లులు మాత్రం అంటే ముసురు అంటారు మనం తెలంగాణలో, చాలా ప్రాంతాల్లో అయితే ముసురు పెట్టింది కానీ భారీ వర్షాలు అయితే కురవలేదు. సో దీంతోనైతే ముఖ్యంగా గోదావరికి సంబంధించి గోదావరి బేసిన్లో అయితే చాలా ప్రాజెక్టులు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. ఎల్లంపల్లి కావచ్చు, శ్రీరామ్ సాగర్ కావచ్చు, కడెం ప్రాజెక్టు కావచ్చు, వాటిలోకి అయితే వరద చేరడం లేదు. కింద అంటే భూపాలపల్లి జిల్లా నుంచి కిందికి వచ్చిన కొద్ది అయితే గోదావరి ప్రవాహం అయితే పెరిగింది. అంటూ ఛత్తీస్గఢ్లో కురిసిన భారీ వర్షాలతో అయితే అక్కడ ఉన్న ప్రాణహిత కావచ్చు, పలు నదులు అయితే ఉప్పొంగి అయితే గోదావరిలో కలుస్తున్న నేపథ్యంలో అయితే భూపాలపల్లి కింద నుంచి అయితే గోదావరి ప్రవాహం అయితే భారీగా ఉంది. కానీ పైకి వచ్చేసరికి అయితే గోదావరి ప్రవాహం మనకు కనిపించట్లేదు. మనం చూసుకోవచ్చు గోదావరి తెలంగాణలో నిజామాబాద్ వద్ద ప్రవహిస్తుంది. అట్లా నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, ఇట్లా ఉమ్మడి వరంగల్ అంటే ఉమ్మడి జిల్లాలు చెప్తున్నాను నేను, ఇట్లా అయితే ఆంధ్రలో కలుస్తుంది. అయితే మనం శ్రీరామ్ సాగర్ సంబంధించి అయితే ఇంకా చాలా నీరైతే రావాల్సింది. ప్రస్తుతం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో అయితే 18 టీఎంసీల మాత్రమే వాటర్ ఉంది. ఆ పూర్తి స్థాయి నీటి మట్టం చూసుకున్నట్లయితే 90 టీఎంసీలు, ఇంకా చాలా వరద అయితే కావాలి. మహారాష్ట్రలో మనం చూసుకోవచ్చు, అక్కడ మహారాష్ట్రలో బాబ్లీ గేట్లు తెరిచి ఉంచినప్పటికీ కూడా మహారాష్ట్రలో అంటే ఈ బాబ్లీ గేట్ పరిసర ప్రాంతాల్లో కానీ భారీ వర్షాలు కురకపోవడంతో అయితే పైనుంచి అయితే వరద రావడం లేదు. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా తూర్పు తెలంగాణ మినహాయిస్తే మిగతా తెలంగాణలో అయితే వర్షాలు అంతా ప్రభావం చూపనట్టే మనకు కనిపిస్తున్నాయి. భారీ వర్షాలు అయితే కురవలేదు. సో రైతులు అయితే భారీ వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. 2 రోజుల పాటు అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ పేర్కొంటుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.